అందరికీ నమస్తే. మా ఇంటి పక్క ఉండే, అంటే మా యూనివర్సిటీకి పక్క ఉండే కొండ అని ఎక్కడానికి వెళ్తున్నా హైకింగ్కి. అక్కడ దూరంగా ఒకటి కారు వెయిట్ చేస్తున్న సిగ్నల్ కోసము. అది మెయిన్ రోడ్ అనమాట. ఇలా పైకి వెళ్తున్నాను, చూడండి ఎలాగుంటుందో. సుమారుగా నెట్ అండ్ ఉంటుంది అనమాట. ఇలాంటి ప్లేస్లోనే ఇలా పెద్ద పెద్ద ఇండ్లు కట్టేసి ఉంటారు. చూపిస్తాను చూడండి. చూడండి ఎట్లుందో. ఇక్కడనే ఇలాంటి ఇండ్లు కట్టినారు. కొరియా మొత్తము ఇలానే ఎగురు దిగుళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఆ కారు పోతుందండి ఇప్పుడు, చక్కగా ఉంటుంది. ఎంత పైకి ఉంది చూడండి. ఇదంతా నడవాలి ఇప్పుడు. పైకి నడిచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ కొండ ఉంటుంది. ఆ కొండని హైక్ చేద్దాం అనుకుంటున్నా. చాలాసార్లు వెళ్ళాను. ఆ కొండపైన బుద్ధ టెంపుల్ ఉంటుంది. అక్కడ టూ వీలర్ పోతుంది చూడండి, వర్రని సౌండ్ వస్తుంది. ఎంత తగ్గుందో, కింద నుంచి వెహికల్స్ వస్తున్నాయి పైకి. ఈ పక్కనే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. పైకి వచ్చేసరికి చెమట పడుతుంది బాగా. ఇలా పైకి వచ్చిన తర్వాత మళ్ళీ తగ్గుంటుంది. కరెక్ట్గా టాప్ అనమాట. చూడండి, ఆ పక్క ఇంటిని కనబడతాయి. ఇంకా ఇది కరెక్ట్గా పీక్. ఇట్లా కిందకి, మళ్ళీ ఇట్లా కిందకి, ఇట్లా నడుచుకుంటా పోయేటప్పుడు ఈ మధ్య ఇలాంటివి ఎక్కువ పెట్టేశారు అనమాట. ఎవరు నడిచిపోతే ఇక్కడ కూర్చోవచ్చు. ఇప్పుడు ఇలా తగ్గొచ్చిందే. మళ్ళీ అక్కడ దూరంగా చూడండి, మళ్ళీ ఒక మెట్టు ఉంది అక్కడ. కార్లు పైకి పోతున్నాయి చూసారా. ఇలా ఎక్కడ చూసినా ఎగురు దిగులుగా ఉంటాయి. అక్కడనే వీళ్ళు ఇండ్లు కట్టేశారనమాట. చిన్న ఇండ్లే కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఉంటాయి. చూడండి ఎడం పక్కన ఎంత ఉంటాయో అపార్ట్మెంట్స్. ఇవి ఒక దిబ్బ అనమాట ఇండ్లు. చూడండి, నేను ఇప్పుడు ఇట్లా ఎడం పక్కకు పోవాలా. ఈ పక్క చూపిస్తాను ఒక రోడ్ అనేది ఎంత చక్కగా ఉంటుందో చూడండి. కిలోమీటర్ మేర ఇట్లా చక్కగా ఒకటే రోడ్డు ఉంటుంది. రోడ్డు ఈ పక్క పక్క ఇండ్లు ఉంటాయన్నమాట. రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే వీళ్ళు చాలా బాగా చేసుకున్నారు. ఇప్పుడు నేను ఇట్లా పైకి పోవాలా. యాక్చువల్గా నేను కొరియన్తో హైకింగ్కి వెళ్తానని చెప్పి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. కానీ క్లౌడీగా ఉండడం వల్ల అతను మనం ఇంకో రోజు వెళ్దాము, ఈరోజు వద్దులే అని చెప్పాడు, మెసేజ్ పెట్టాడు. నేను కూడా సరే అని చెప్పాను. కొండలు గుట్టలు అంటే వీళ్ళకి లెక్కే లేదు. ట్రైన్ రోడ్లు కానీ బస్సు రోడ్లు, సబ్వేలు అన్నీ భూమిలోనే ఉంటాయి. పార్కింగ్ అంతా కూడా చూడండి. పక్క ఎన్ని ఉన్నాయో ఆ కింద నుంచి ఇక్కడ వరకు ఆ పక్క అంతా ఉన్నాయి.
안녕하세요. ఇట్లా నడుచుకుంటా పోవాలి నేను ఇప్పుడు ముందరికి. ఇట్లా నడుచుకుంటా పోతే అక్కడ దూరంగా కొండ ఉందే, ఆ కొండ దాటి అవతలకి పోయి తిరుక్కొని వస్తాను. దిగేటప్పుడు యూనివర్సిటీకి వెళ్ళిపోతా. యూనివర్సిటీకి దారి ఉంటుంది. చూడండి, ఇండ్లు కనబడతాయి. ఆ పక్క అంతా డెన్స్గా ఉంటాయన్నమాట. ఇంకా కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత ఇంకా చిన్న దారి ఉంటుంది, ఇక్కడ నడుచుకొని పోవాలా. చూడండి, ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కూడా ఒక చిన్న పార్క్ ఉంది. ఇలా పొడుగునా పోతే కొండ వస్తుంది అనమాట. మా యూనివర్సిటీ దగ్గర నుంచి ఎక్కినామంటే స్టెప్స్ ఉంటాయి కొండ. ఇక్కడైతే కొద్దిగా వెహికల్ పోయే దారి మాదిరిగా ఉంటుంది ఆ బుద్ధ టెంపుల్ వరకు. చాలా బాగుంది కదా. ఒక చిన్న కొండ ఉంటే దాన్ని ఇక్కడ ఉన్న ప్రజలకు వీళ్ళు ఎంత బాగా ఫెసిలిటీస్ కల్పించారో. మొత్తం హైకింగ్ చేయడానికి వేస్ ఉంటాయన్నమాట. ఇటు పక్కన పోవచ్చు, ఇలా కూర్చోడానికి ఉంటాయి. చూడండి, ఈ పక్క కూడా ఎంత బాగుందో. ఎక్కడ చూసినా కూడా కొరియాలో చాలా వరకు ఇలాగే ఉంటుంది. ఇక్కడ రూట్ మ్యాప్ ఉందన్నమాట. ఇట్లా పైకి పోతే బుద్ధ టెంపుల్ వస్తుంది. అక్కడి నుంచి కూడా మనము హైక్ చేసుకొని ఈ కొండకి అవతలకి వెళ్ళిపోవచ్చు. డైరెక్షన్స్ అన్నీ ఉంటాయి. బట్ ఇక్కడ ఇంగ్లీష్ లేదు. కొంచెం అయితే ఇంగ్లీష్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కరైనా కూడా మనము హైకింగ్ చేయొచ్చు ఇక్కడ భయం లేకుండా. ఎంత బాగుంది కదా, మొత్తం గ్రీనరీ. బట్ మేఘాలు ఉండడం వల్ల కొద్దిగా ఉడికైతే ఉంది, మో పెడుతుంది, చెమట కూడా ఎక్కువగానే వస్తుంది అనమాట. యాక్చువల్గా నిన్న వాన బాగా పడింది. మా ఇంటి దగ్గర కరెంటు కూడా పోయింది. వెరీ ఫస్ట్ టైం కరెంటు పోవడము నేను కొరియాలో చూడడం. ఎక్కడో మిస్టేక్ అయింది అక్కడ. దానికోసం వాళ్ళు బాగా వర్క్ చేశారనమాట. ఎమర్జెన్సీ వాళ్ళు వచ్చి కరెంట్ ఎక్కడ పోయిందని. ఇక్కడ ఎడం పక్క తీసుకుంటే బుద్ధ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. చూడండి, ఇల్లు కొండలు ఎక్కినప్పుడు కాళ్ళకు దుమ్ము అయితే అంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా అట్లా దారి ఉంది. ఇట్లా పోతే బుద్ధుని టెంపుల్ దగ్గర పోవచ్చు. అక్కడ మాంక్ వస్తున్నాడు. ఇట్లా పోవాలి. ఇట్లా పోతే ఈ కొండ పీక్ పాయింట్లోకి వెళ్ళి మనము అవతల దిగేయచ్చు. నేను బుద్ధ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఇట్లనే పైకి వెళ్తాను. ఇక్కడ నుంచి కొద్దిగా ఈ పక్క ఓపెన్ ప్లేస్ ఉంటుంది. సౌల్ సిటీని చూడొచ్చు. కానీ ఈరోజు మేఘాలు ఉండడం వల్ల ఏం కనపడదు. నేను ఇక్కడ ఊయల కూడా ఉంది.
కొండల్లో ఎక్కడ చూసినా ఇలా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉంటాయి. చూడండి, ఇలా కూర్చోవడానికి ఉంటాయి. బుద్ధుని యొక్క టెంపుల్ దగ్గరికి వచ్చేసాను. ఇక్కడ సాయంత్రం 5 వరకే అనుకుంటా ఓపెన్ చేసేది. అక్కడ అవును, తెల్లవారు 8 నుంచి సాయంత్రము 5 వరకు ఇక్కడ డిస్ప్లేలో ఉంది చూడండి. 8:17 తర్వాత దీన్ని క్లోజ్ చేస్తారు. టైం ఇంకా ఒక గంట ఉందన్నమాట. ఇప్పుడు 4 అవుతుంది సాయంత్రము. ఇదిగోండి సౌల్ సిటీ. ఇదిగోండి అంతా మబ్బు మబ్బుగా ఉంది, కనపడడంలే. ఇక్కడ నుంచి చూపిస్తా. అది విరియే అనమాట. విరియే అని చెప్పి ఒక సిటీ ఉంటుంది, కొత్తగా డెవలప్ అయిన సిటీ, చాలా పెద్దది ఇది. ఇంకా మా యూనివర్సిటీ గ్రౌండ్ చూడండి, మా యూనివర్సిటీ డార్మిటరీస్ అనమాట స్టూడెంట్స్ది. ఇదంతా సౌల్ సిటీ వెనకాల. ఇదిగోండి బుద్ధుని స్టాచ్యూ, బాగుంది కదా, ప్రశాంతంగా కొండలో. ఏదో రెనోవేషన్ జరుగుతుంది, అన్నీ తెచ్చిపెట్టారు ఇక్కడ. ఎవరో నా మాదిరిగానే విజిటర్స్ వచ్చారు. చూడండి సౌల్ మహానగరం కొంత పార్ట్ చాలాసార్లు చూపించాను. ఈ మోడంగా ఉన్నప్పుడు ఒకసారి చూడండి, మేఘాలు ఉన్నప్పుడు. వచ్చేసరికి చెమట ఈ మాత్రం ఉంది. ఇంకా నేను ఈ కొండ ఎక్కి అవతలికి పోవాలా. మనము టెంపుల్ లోపల కూడా వెళ్ళొచ్చు. చూడండి టెంపుల్ ఓపెన్లో ఉంది, లోపల కూర్చొని కొంతసేపు ప్రేయర్ చేయొచ్చు. యాక్చువల్ దీన్ని కూడా ఓపెన్ చేస్తారు, ఎందుకో కొద్దిగా క్లోజ్ చేసి పెట్టారు. చూడండి బుద్ధ టెంపుల్, బుద్ధుని యొక్క స్టాచ్యూ. ఇక్కడికి వస్తానే వాళ్ళు స్ప్రింగ్ ఆనియన్స్ని కట్ చేస్తున్నారు. కాఫీ ఇచ్చారు తాగు అని చెప్పి. బాగా మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ కూడా వచ్చే వాళ్ళకి. చూడండి ఎంత బాగుంటుంది ఇక్కడ వీళ్ళు. కొత్త వాళ్ళు కనపడినప్పుడు ఈ విధంగా మనల్ని ట్రీట్ చేస్తుంటారు అనమాట. చూడండి ఎంత టాప్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇలాంటి కొండలు సౌల్ సిటీలో చాలా ఉంటాయి, మీకు కనబడుతున్నాయి చూడండి. వాటన్నిటిని కూడాను ఈ మాదిరిగానే మనము హైక్ చేయొచ్చు. సౌల్ సిటీ ఇంకా ఈ పక్క అంతా చాలా ఎక్స్పాండ్ ఉంటుంది. ఇంకా వెనకాల పక్క ఇంకా మెట్రోపాలిటన్ ఏరియా చాలా ఉంటుంది. ఇది ఒక మేజర్గా ఉండే ప్లేస్ అనమాట. మేజర్గా కొన్ని కొన్ని బిల్డింగ్స్ అన్ని కనబడతాయి ఇక్కడ నుండి. ఆ టవర్ ఒకటి, ఇంకా అక్కడ వచ్చిందను గంగనం ప్లేస్ ఉంటుంది. జూమ్ చేస్తుంటే సరిగ్గా రావడంలే. అక్కడ గంగనం ఏరియా, ఇంకా పక్క నమ్సాన్ టవర్ ఆ పక్క అన్నీ ఉంటాయి ఆ పక్క.
సౌల్ సిటీలో ఒక స్టాచ్యూ ఉందన్నమాట. ఇదే విధంగానే బుద్ధుంది, చాలా ఫేమస్ అనమాట. మెయిన్ సిటీలో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. కొరియా మొత్తము కొండల్లో బుద్ధుని యొక్క గుళ్ళు అయితే చాలా ఉంటాయి. నేను మొన్న ఒకసారి డేగు సిటీకి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే నేను ఒక కొండ చూపించాను, గడ్బావి అనే ప్లేస్లో ఉన్నటువంటి బుద్ధుని యొక్క గుడిని. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి కిందకి దిగి పైకి కొండ ఎక్కడానికి వెళ్తాను. ఇంకా టెంపుల్ 5 గంటలకు క్లోజ్ అనమాట. ఇంకా ఒక ముక్కాలు గంట అయితే టైం ఉంది. అయినా నేను కొండ తిరుక్కొచ్చేసరికి టైం సరిపోతుంది, వెళ్తున్నా. అప్పుడే చూపించాను కదా, ముందర మెట్లున్నాయి, అక్కడ పైకి ఎక్కాలన్నమాట. ఇలా కొండల్లో ఇలా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉంటాయి అని చెప్పాను కదా. చూడండి, తాత వాళ్ళు అవ్వ వాళ్ళు కొండకి హైకింగ్కి వచ్చినప్పుడు ఈ విధంగా ఇలా ఏదో ఒక యాక్టివిటీని చేస్తూనే ఉంటారు. కొరియాలో ఇలా కొండల్లో ఇంత ఫెసిలిటీస్ ఉంటాయి కదా, ఇవంతా కూడా ఫ్రీ అనమాట. గవర్నమెంట్ ఫ్రీగానే ఇక్కడ వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళి మనము కొండల్ని హైక్ చేయొచ్చు. చాలా బాగుంటాయి ఫెసిలిటీస్ అయితే. నాకు నుండి చెమట పట్టేప్పుడే మొత్తం తడిసిపోయింది. ఇప్పుడు నేను కొంచెం కిందకి దిగాను కదా, ఇంకా లెఫ్ట్లో పైకి వెళ్ళాలి. నేను అప్పుడే కింద నుంచి పైకి వచ్చాను, ఇప్పుడు ఇట్లా పైకి వెళ్ళాలి. చూడండి, మొత్తము తుండ్లు, ఆ తుండ్లుని ఆ విధంగా వేసి మెటికల మాదిరిగా వేసినారు. ఇది ఒక వే. చాలా వేస్ ఉన్నాయి ఇలా కొండపైకి పోయేదానికి, కొండ చుట్టూ తిరిగేదానికి. భలే ఉంది కదా. ఇక్కడ వర్షం పడినా కూడా వీళ్ళు రెయిన్ కోట్ వేసుకొని హైకింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారంట. నేనైతే ఇంకా అలాంటి యాక్టివిటీ చేయలేదు. మా ఫ్రెండ్ ఒక అతను హైకింగ్కి వెళ్తుంటాడు, అతను చెప్పాడు వర్షం పడుతుంది హైకింగ్ పోలేమంటే రెయిన్ కోట్ ఒకటి దొరుకుతుంది, కొనుక్కో వేసుకో, ఏం కాదు, చాలామంది ఆ విధంగా వెళ్తుంటారని చెప్పి చెప్పాడు. పైకి వెళ్తున్నా. ఇలా మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న తుల్లి మాదిరిగా వేయడం వల్ల వర్షపు నీరు కూడాను ఆ మట్టిని కోసేయకుండా ఉంటుంది, బాగా నిలబడి ఉంటాయి అన్నమాట. చూడండి, మీకు దేశమంతా 70% వరకు అడవులే. అడవుల్లో ఇలాంటి చెక్కలను అయితే తుండ్లని మానుల్ని బాగా వాడుకుంటారు. ఇండ్లలో కానీ ఏదన్నా రెస్టారెంట్స్లో కానీ ఇలాంటి వుడ్ అయితే ఎక్కువ యూటిలైజ్ చేస్తుంటారు, పైన్ ట్రీస్ యొక్క వుడ్ని. పైకి నడుచుకొని వచ్చేసాను. చూడండి, అవ్వ చెప్పులు లేకుండా ఉత్తకాలతో నడుచుకుంటూ పోతుంది. చాలామంది ఉంటారు ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళు.
ఇక్కడ పైన పీక్ పాయింట్లో కొత్తగా బెంచెస్ అనేది ఇచ్చారు. అన్నీ సెట్ చేసేట్టుగా ఉన్నారు. ఇక్కడ అంతా కూడా మొత్తము రెనోవేట్ చేస్తున్నారు. వర్షం పడినప్పుడు నేల కోసుకోపోకుండా మధ్యలో పెద్దగా తుండోడు పెట్టారు. పడిన నీళ్ళని కూడాను అక్కడ వెళ్ళిపోతున్నాయి. చూడండి, ఇక్కడంతా చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. మోస్ట్లీ ఇంకొక వారం 10 రోజుల్లో వర్షం లేకపోతే మొత్తం అంతా కూడా ఇక్కడ బాగా చేసేట్టుగా ఉన్నారు. చూడండి, అంతా ఈ దారాలు కూడా కట్టారనమాట, ఆ పక్క పోవద్దు అని చెప్పి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ పక్క అంతా కూడాను చాలా ఉన్నాయి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, అన్నీ తీసేశారు. అంతా కొత్త తెచ్చి పెట్టుతున్నారు, పట్ట కప్పారు చూడండి. ఈ పక్క కూడా అదంతా లేదు ముందు, ఇప్పుడే అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మోస్ట్లీ ఇంకొక 10 రోజుల్లో అయిపోవచ్చు మొత్తము. చూడండి ఎంత బాగుందో ఇక్కడ టాప్లో ఓపెన్గా. ఇప్పుడు నేను మళ్ళీ ఇలా కిందకి వెళ్తున్నాను. ఇక్కడ ఇంకొక పాత ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ప్రజెంట్ ఇక్కడ ఉన్నాను. ఇలా కిందకి వెళ్తాను, తిరుక్కొని అటు వచ్చేస్తాను. చూడండి ఎంత డిస్టెన్స్లో చూపిస్తుంది. అంతా కొరియాలో ఉంది, మనం చూసుకొని నడవాలా. చూడండి మొత్తము తేమగా ఉంది కదా, నిన్న వాన బాగా పడింది. ఇలా కొరియాలో ఏ కొండలో హైకింగ్ పోయినా కూడా ఇలాగే ఉంటుంది. బట్ సిటీలో అయితే ఇలా కొద్దిగా ఫెసిలిటీస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. బయట కూడా బాగుంటాయి. మెయిన్గా హైకింగ్కి వెళ్ళే పెద్ద పెద్ద కొండలు ఉన్నాయన్నమాట, ఫేమస్ కొండలు. ఆ కొండలు అయితే చాలా బాగుంటుంది. చూడండి, జంతువులు ఏముండవు, అప్పుడప్పుడు ఎక్కడన్నా జింకలు కనబడతాయి ఒక్కొక్కటి. నాకైతే ఒకసారి కనపడింది అనమాట ఇలాగ హైకింగ్కి వచ్చేటప్పుడు ఈ కొండలోనే, మళ్ళీ ఎప్పుడూ కనపడలేదు. ఒక్క దారి కాదు, ఎన్ని ఉన్నాయి చూడండి. ఈ పక్క నుంచి ఇంకో దారి ఉంది. ఎట్లంటే అట్లా కొండకి దారులు చేసుకునేసారు అనమాట. ఎంత బాగుంది కదా. ఇంకా ఇక్కడ నుండి చూడండి నారుతో ఉండే మ్యాట్ ఉన్నది, జారకుండా వాన పడినప్పుడు. చూడండి, వాన పడినప్పుడు కోసుకుపోకుండా మధ్య మధ్యలో ఇలా తుండ్లు వేసారనమాట. నీళ్ళన్నీ కూడా ఆ పక్క వెళ్ళిపోతాయి. ఒక పద్ధతిగా చేసుకున్నారు వీళ్ళు. ఇలా ఉంటే మనం వాకింగ్ కానీ హైకింగ్ కానీ వెళ్ళొచ్చు. నేను మా పొలం దగ్గర కూడా సైక్లింగ్ ట్రాక్స్, హైకింగ్, అదే సైక్లింగ్ ట్రాక్స్, జాగింగ్ చూపించాను కదా. చాలా ఉంటాయి దేశం మొత్తం కూడా. కాబట్టి ఇక్కడ వీళ్ళు అవతాత వాళ్ళు కానీ యంగ్స్టర్స్ కానీ బాగా జాగింగ్, హైకింగ్, సైక్లింగ్ చేస్తూ ఉంటారు. కొండకి ఈ పక్క వచ్చేసాను, అక్కడ ఇంకొక దారి ఉంది. నేను ఇప్పుడు ఇట్లా కిందకి దిగుతున్నాను. ఇలా దిగి మళ్ళీ ఎడం పక్కకి పోయి అట్లా కొండ చుట్టేసానంటే నేను మా యూనివర్సిటీ ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నేను పైనుండి బుద్ధ టెంపుల్ దగ్గర నుంచి మా యూనివర్సిటీ గ్రౌండ్ చూపించాను చూసారా, అక్కడ దిగేస్తాను. ఈ కొండ చుట్టేసుకొని కిందకి పోయి చూడండి ఎంత బాగుందో.
జస్ట్ ఇది మా యూనివర్సిటీ పక్కన ఉండే ఒక చిన్న గుట్ట. ఈ గుట్టలోనే ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట హైకింగ్ చేయడానికి. ఇలా పైనుంచి కిందకి నడుచుకొని వస్తుంటే ఇక్కడ ఒక బోర్డు పెట్టారు చూసారా. ఈ పక్క పోతే బొగ్జాంగ్ డాంగ్ అని రాశారనమాట. బొగ్జాంగ్ అంటే అదొక ప్లేస్ మా ఇంటి దగ్గర ఉండేది. ఇంక ఈ పక్క స్టేషన్ పేరు అనమాట, సన్ స్యోంగ్ యోక్ అని. యోక్ అంటే సబ్వే స్టేషన్. ఆ స్టేషన్ దగ్గరికి ఇట్లా పోవచ్చు అని చెప్పి మెన్షన్ చేశారు. ఇలా డైరెక్షన్స్ అయితే బాగా ఉంటాయి చూడండి. తాత ఉత్తకాలతో నడుచుకొని కొండ ఎక్కుతాడు ఏదో రేడియో పెట్టుకొని. ఇలా కొద్ది కిందకి వస్తే ఇక్కడ కొద్దిగా ఫ్లాట్గా ఉంది. ఇంకా పక్కంతా మొత్తం అపార్ట్మెంట్స్. అప్పుడే స్టేషన్ చెప్పాను కదా నేను, ఆ స్టేషన్ దగ్గర ఉండే ఇల్లు అనమాట. ఓ మెట్రో స్టేషన్ కనెక్షన్. చూడండి తాత వాళ్ళంతా వచ్చారు హైకింగ్కి. ఇక్కడ ఇంకా డైరెక్షన్స్ బోర్డు ఉంది. ఈ పక్క ఆ పక్క ఎక్కడంటే అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. అలా స్టిక్స్ ఎత్తుకుంటారు అనమాట కొందరు సపోర్ట్ కోసము జారకుండా. చూడండి ఆడ ఇంకో దారి ఉంది కిందకి, ఇట్లా ఒకటి ఉంది. ఇది చూడండి అక్కడ ఏం రాశారంటే గచందే హక్యో. గచందే హక్యో అంటే గచన్ యూనివర్సిటీ అని ఫస్ట్ పదము. ఇటు పోతే గచన్ యూనివర్సిటీకి పోవచ్చంట. అక్కడ వస్తున్నారు కింద నుండి పైకి. ఇక్కడ అంతా కూడాను కొండలు కనెక్షన్ అనమాట. పెద్ద పెద్ద కొండలకి కనెక్షన్ ఉంటుంది. చూడండి ఎట్లున్నాయి కొండలు. నేను ఒకసారి ఆ కొండ పైకి వెళ్ళినాను లాస్ట్ టైం, ఒకసారి చూపించాను. చూడండి ఎంత థిక్గా ఉందో ఫారెస్ట్. ఇక్కడ చూడండి వేర్లన్నీ తీసింది నేను, అన్నీ ఒక చోట అన్నీ కట్టినారు. కొద్దిగా డిఫరెంట్గా ఉంది చూడడానికి. ఇక్కడ ఇంకో దారి ఉంది, ఎట్లన్నా వెళ్ళిపోవచ్చు. ఇవంతా కూడా సమాధులు అనమాట. కొరియాలో సమాధులు ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇట్లా దారి ఉంది, ఎట్లంటే అట్లా తిరిగేయచ్చు. ఎక్కడ పోయినా కూడా అడవిలో ఇలా కూర్చోవడానికి అయితే ప్లేస్ ఒకటి ఉంది. మళ్ళీ ఈ పక్క దారి ఉంది. దారి ఈ పక్కకు లేదు, ఈ పక్కకే ఉంది. ఇట్లా పోవాలా. ఇట్లా కూడా ఉన్నట్టుంది, ఏమంటే అంత చిన్న దారి ఉంది. ఇక్కడ కూడా అడవిలో చైర్ ఎత్తుకొని చేసినారు చూడండి. ఒక చిన్న చైర్ ఎత్తుకొని పెట్టుకున్నారు ఎవరో, సపరేట్గా దాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు ఆ చైర్ ప్రశాంతంగా వచ్చి కూర్చునేదానికి. Wow great.
నేచర్ని ఎంజాయ్ చేయాలంటే చాలా బాగుంటుంది ఈ ఎండాకాలము. ఇక్కడ చలికాలము మళ్ళీ ఈ చెట్లలో ఒక ఆకు కూడా ఉండదు, అన్నీ రాలిపోయింటాయి. అప్పుడే చెప్పాను కదా ఆ స్టేషన్ నేమ్ ఒకటి, ఆ స్టేషన్ దగ్గర ఉండే ఇల్లు అనమాట అవి. చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి ఇక్కడ. కొండల్లోనే గుట్టల్లోనే ఇల్లు కూడా కట్టేసింటారు. వీళ్ళకు కొరియాలో వాకింగ్ చేయడము, హైకింగ్ చేయడము ఒక అలవాటు, ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. 안녕하세요. చూడండి, చాలామందిని గమనిస్తున్నాను, వాళ్ళు ఉత్తకాలతో నడుస్తున్నారు. ఇక్కడ చాలా దారులు ఉన్నాయి. నేను ఇప్పుడు ఈ దారిలో కిందకి వెళ్తాను, మా యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళే దారి. ఎలక చూడండి, వావ్ వావ్, ఎలక కాదు అది. చూడండి, ఎలక మాదిరిగా ఉంది కానీ ఎలక కాదు. నేను ఎలక అనుకున్నా, కాదు, ఏదో డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఇంకోటి ఉంది, లోపల కదులుతుంది, దాక్కునేసింది పోయి. చాలా ఉన్నాయి ఇక్కడంతా, లోడుతున్నాయి మట్టిలో. అది కొంతసేపు కూడా బయట ఉండలా, ఏదో చూద్దామంటే ఈ ఆకుల్లోకి వెళ్ళిపోయింది. చూడండి ఈ దారి ఎట్లుందో. ఈ పక్క నడిచే వాళ్ళు తక్కువ ఉన్నట్టున్నారు కాబట్టి గడ్డి కూడా బాగా మొలిచింది. బట్ మెట్లు అయితే బాగున్నాయి. అడవిలో ఎక్కడ చూసినా ఇలాగే ఉన్నాయి కదా, మీరు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఇలా వచ్చామన్నమాట. ఇలా వచ్చి ఇలా వినాము, ఇలా పోయి తిరుక్కొని వచ్చాము ఆ కొండని. ఇప్పుడు మధ్యలోనే వచ్చాను. చూడండి, ఇక్కడ రాశారు గచాన్ దే హక్యో అని రాశారు, గచాన్ యూనివర్సిటీ అని. ఇక్కడ ఒక చిన్న కోర్టు కూడా ఏదో ఉంది, బ్యాడ్మింటన్ కోర్టు మాదిరిగా. ఇక్కడ ఏదో నీళ్లు కారుతున్నాయి చూడండి, కొండలో నీళ్లు. వా, వాటర్ నీరు తాగొచ్చు, ఫ్రెష్ వాటర్ తాగాలంటే తాగొచ్చు. చూడండి, కొండలో వచ్చే నీళ్ళని ఈ విధంగా పైప్ పెట్టేశారు. కొండలో నీళ్ళన్నీ కూడా ఆ విధంగా ఫ్రెష్గా వచ్చి ఒక గిన్నెలో ఉన్నాయి. ఎవరన్నా నీళ్ళు తాగాలనుకుంటే తాగొచ్చు. చూడండి, ఇక్కడ చిన్న మొక్కలు కూడా ఈ విధంగా పెట్టారనమాట. వాటిని తీసుకొని తాగొచ్చు. కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉంది. చూసారా కొరియాలో కొండల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయో.
భయపడాల్సిన అవసరం అయితే ఏముండదు, జంతువులు ఏముండవు కాబట్టి. నేను కొరియా కొండలో తిరిగిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొద్దిగా ధైర్యంగా వెళ్తున్నాను. ఎవరన్నా కొత్త వాళ్ళైతే కొద్దిగా అడవుల్లో బాగా డార్క్గా ఉంటుంది కదా, చెట్లు ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా భయపడతారు. బాగా అలవాటు అయింది అనుకోండి, ఎక్కడైనా మళ్ళీ తిరిగేయచ్చు. ఏమంటే మనకు వే తెలిసిండాలా, అది చూస్ చేసుకుని వెళ్ళాలా. ఎక్కడన్నా మిస్ అయిపోయినాం అనుకోండి ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, సిగ్నల్స్ దొరకవు ఒక్కొక్కసారి. అప్పుడు మళ్ళీ రెస్క్యూ టీమ్కి ఏదో విధంగా కాంటాక్ట్ అయితే వాళ్ళు వచ్చి మనల్ని సేవ్ చేస్తారు. మా ఫ్రెండ్స్ని కూడా ఎప్పుడో ఒకసారి ఆ విధంగా సేవ్ చేశారంట, వాళ్ళు ఎక్కడో సాయంత్రం పూట మిస్ అయిపోయింటే కొండల్లో హైకింగ్కి వెళ్ళినప్పుడు. కరెక్ట్గా ఇప్పుడు నడుస్తున్నాను కదా, దీని కిందనే ఒక సొరంగం ఉంది. అక్కడ కార్లు సౌండ్ వస్తుంది చూడండి, రై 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 అని పోతున్నాయి. అదిగోండి ఇక్కడ కనబడుతుంది, ఆడ పోతా ఉంటా చూడండి. అదిగోండి కార్లు పోతున్నాయా. ఈ కింద టన్నెల్ ఉందన్నమాట, ఈ కొండ కింద సౌత్ సిటీలోకి కనెక్షన్ చూపిస్తానండి. అక్కడ కొడతాను చూడండి కార్లు ఇంకా బాగా నీట్గా కొండ కిందకి పోతున్నాయి. చూడండి ఇప్పుడు సౌత్ సిటీ కనబడుతుంది. అప్పుడే చెప్పాను కదా విరియా అని, ఇదనమాట విరియా సిటీ. చాలా బాగుంటుంది, కొత్తగా డెవలప్ అయినటువంటి సిటీ అనమాట విరియా. ఇక్కడ ఫోటో జోన్ కూడా ఉంది, ఫోటో పాయింట్. ఇక్కడ కూర్చొని ఫోటో తీసుకోవచ్చు. ఈ పక్క అంతా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి ఇంకా చూసేంత దూరం కూడాను. కొద్దిగా ముందరకు వచ్చేసాను. ఇక్కడ ఇలా వెళ్తే మా యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ దిగి లెఫ్ట్ తీసుకుంటే ఇట్లా పోతే నేను ఫస్ట్లో బుద్ధ టెంపుల్కి వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఇంకో దారి ఉంది పైకి. ఇప్పుడు కొద్దిగా ముందర పోయి లెఫ్ట్ తీసుకుంటా. ఇక్కడ చూడండి దారిని ఎంగడిచ్చారు, కొద్దిగా చెత్త ఉంటే అంత క్లీన్ చేశారు. చూడండి ఇక్కడ కూడా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉన్నాయి, రెస్ట్ తీసుకోవడానికి బెంచెస్ కూడా ఉన్నాయి. ఇట్లా లెఫ్ట్ వెళ్ళిపోతే యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు, ఆ ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గరికి. మీకు ఇంతసేపు ఈ అడవులు చూపించాను కదా, మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి గచన్ యూనివర్సిటీ ఉంది, 130 మీటర్లు అనమాట ఆ గ్రౌండ్కి. ఇలా వెళ్తే యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇలాగ ఫెసిలిటీస్ ఉంటే వారానికి ఒకటి రెండు సార్లు కొండల్ని హైక్ చేయొచ్చు అనమాట. మన బాడీకి కూడా బాగా ఫ్రెష్గా ఉంటుంది, కొద్దిగా కొత్తదనంగా ఉంటుంది అనమాట చెట్లని, పుట్టల్ని, గుట్టల్ని చూసినప్పుడు.
నాకైతే హైకింగ్ చేయడము బాగా ఇష్టం అనమాట. బట్ మంచి పార్ట్నర్ ఉండాలా, అంటే బాగా ఇంట్రెస్ట్గా ఉండే వ్యక్తి. అందుకే కొరియన్ నాకు బాగా పరిచయం అయ్యాడు. ఈ మధ్య కొద్దిగా తగ్గింది కానీ ముందైతే అదంతా బాగా హైకింగ్కి వెళ్ళేవాడిని. ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చింది కదా, చూడాలి, బాగా ప్లాన్ చేస్తాం. ఇంకా యాక్చువల్ చెప్పాడు కానీ ఏదో పని పడి అయినా మళ్ళీ వద్దన్నాడు, ఇంకోసారి వెళ్దాం అన్నట్టు చెప్పాడు. చూద్దాము. వచ్చేసాను యూనివర్సిటీ గ్రౌండ్ దగ్గరికి. చిన్న చిన్న పురుగులు కంటి దగ్గరకు వస్తున్నాయి దారి పొడవునా కూడాను. వచ్చేసాను. ఇదే అనమాట. ఇట్లా కూడా వచ్చి మనము కొండెక్కి ఆ పక్కకి తిరుక్కొని వెళ్ళిపోవచ్చు, లేదంటే ఆ పక్క నుంచి వచ్చి ఈ పక్కకి దిగేయచ్చు. ఏదో పాత్రను చూస్ చేసుకుంటే మనకు కూడా కొద్దిగా బాగుంటుంది అనమాట. చూపిస్తాను. నేను బుద్ధ టెంపుల్ని ఫస్ట్లో చూపించాను కదా, బుద్ధుని స్టాచ్యూ కింద నుంచి కూడా కనబడుతుంది. చూడండి, ఇది డార్మెటరీస్, పిల్లల డార్మెటరీస్, స్టూడెంట్స్వి. ఇంకా నీళ్ళన్నీ వచ్చి ఇక్కడ ఎందుకో స్టోర్ అయినాయి. యాక్చువల్గా ఆ పార్ట్ మొత్తం కూడాను 2-3 ఇయర్స్ బ్యాక్ వర్షం పడినప్పుడు మొత్తం స్లైడ్ అయిపోయింది. మొత్తం అంతా కూడాను చెట్లే పక్కంతా మునిగిపోయింది. మొత్తం అంతా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారనమాట. బాగా గ్రౌండ్ కూడా ఏం లేదు, మొత్తం అంతా గ్రౌండ్ కూడా కొత్త గ్రౌండ్ మళ్ళీ కట్టారు. అప్పుడు ఒకసారి వర్షాలు హెవీ అయిపోయినాయి అనమాట, అప్పుడు ఇబ్బంది అయింది. చూడండి, బుద్ధుని స్టాచ్యూ అక్కడ ఉంది. నేను అక్కడి నుంచే చూపించాను అనమాట. ఫస్ట్ వచ్చినప్పుడు ఆ పక్క నుంచి వచ్చాను కొండకి, అవతల నుంచి వచ్చి ఇలా వచ్చి మళ్ళీ అట్లా పైకి ఎక్కి ఆ పక్క తిరుక్కొని మళ్ళీ ఈ కొండ తిరుక్కొని ఇలా కిందకైతే వచ్చాను. చూడండి, కొండలు ఇక్కడే కాదు ఎక్కడ చూసినా ఉంటాయి. అవంతా సౌల్ సిటీలో పార్ట్ అనమాట కొండలు కూడాను. ఫుట్బాల్ గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా కిందకి వెళ్ళిపోతే నేను మా డిపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఇంతసేపు నేను నడిచాను కదా, నడిచినప్పుడు మీరేం కొత్తగా గమనించారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని విషయాలు, వీడియోస్ చూపిస్తాను. Thank you.